ఏంది ఈ మధ్య అందరూ మీ పదం కనపడిస్తున్నారు?
యాక్చువల్లీ ఏమైందంటే, సారీ. I'm so sorry నాకు. ఎందుకు అలా చేశావు? నీకోసం ఎంత వెయిట్ చేశాను తెలుసా? నా కడుపులో మనవరాలు పోషించాను.
ఫస్ట్ టైం దొరికిపోయాను, అర్థం చేసుకో. నిన్ను చూడడానికి రోజులు బట్టి ఇలాంటి దూకేనా?
ఈ రోజు ఏంటి అంత సీరియస్గా ఉన్నాను? లైఫ్లో ఎప్పుడు ఇంత నవ్వలేదు.
ఎప్పుడు ఇంత బాధపడేది.
వెనకాల
నమస్తే.
అబ్బాయి తీసినాడు, నిలబెట్టండి ముందు.
ఇంకొక కారు హుండాయి కారు ఒకటి, ఇంకొకటి.
పంతులు గారు, పంతులు గారు అది పట్టుకొని తీసుకో. ముందు ఏం చేస్తా వాళ్ళ రామా, ఇటు రైట్ రామా, ఇంకా రా. చేతులు కట్టు. జ్యోతి నిలబడి, జ్యోతి ఇట్రా. ఎస్ఐ కూర్చో. ఐదుగురు నిలబెట్టి, ఐదుగురు నిలబెట్టి.
ఏం కారు అది?
అమ్మాయి చిన్న రెండో కారు చెప్పు.
రెండో కారు ఏంటంటే హుండాయి రెండో కారు.
సార్ రెండో కారు కూడా తెచ్చాం సార్ రాత్రి.
అదేం కంపెనీ?
అదే సార్
ఇతంది
నేను చెప్పాను సార్, నెంబర్ కూడా తెస్తాను.
ఏం కారు కాదు నెంబర్.
ఇంకో car white Accent Honda ఏమో i20 sir, ఇదేమో ఎక్సెంట్ సార్, వైట్ కార్ సార్. కార్లో 12 మంది వస్తున్నారు సార్. రవి ఒక్కడు దొరకలేదు సార్, 12 మంది దొరికారు సార్. లాం దాటిన తర్వాత సార్ కొన్ని మనకి జొన్నలగడ్డ మన బార్డర్ సార్, జొన్నలగడ్డ ఆట రోడ్డు దగ్గర ఆ పని వాళ్ళు పారిపోవటం.
Jonnalagadda
Jonnalagadda ఆట road sir.
Photo sir.
కావాలంటే
అంటే ఏమంటే ఇది మొత్తం ఆన్లైన్లో అన్నీ ఉన్నాయి, వెబ్సైట్లో ఉన్నాయి. మా యొక్క వెబ్సైట్ ఉంది, అంతా ఉంది. ఇమీడియట్గా మీకు దాంట్లో మీకు ఇమీడియట్గా నేను కేసు వెరిఫై చేసి మీకు అన్ని వివరాలు చెప్తాను.
హైవే ఆనుకొని చాలా దాడులు జరుగుతున్నాయి, గస్తీ సరిగా లేదు అనేది ఆరోపణ.
డెఫినెట్గా
దాని గతంలో కూడా చెప్పున్నాం, గస్తీ పెంచాలి అనేది.
పెంచుతాం, తప్పకుండా పెంచుతామండి, ఇంకా పెంచుతాము. Thank you.
నమస్కారం.
అందరికీ నమస్కారం. నిన్న అనగా 13వ తేదీ దిశ కంట్రోల్ నుండి రాబడిన సమాచారం మేరకు వెంటనే గౌరవనీయులు గుంటూరు జిల్లా ఎస్పీ గారైన శ్రీ ఆరిఫ్ హఫీజ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఇమీడియట్గా నల్లపాడు పోలీసులను, సిఐ గారిని, వారి యొక్క బృందాన్ని అలర్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా వెంటనే సిఐ గారు, ఎస్ఐ గారు వారి యొక్క బృందం వచ్చేసి మన గోరంట్ల సమీపంలో ఇమీడియట్గా ఇద్దరు యువతుల్ని రక్షించడం జరిగింది. వారి యొక్క రిపోర్టు మేరకు వెంటనే కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినారు. దానిలో భాగంగా
జొన్నలగడ్డ అడ్డ రోడ్
తాడికొండ మండలం పొన్నేకల్లు గ్రామానికి చెందిన నాగేశ్వరరావు మరియు అతని యొక్క బృంద సభ్యులైన అరవింద, రాధ, సునీల్, రవి, సురేష్ మరియు కొంతమంది అమాయకులైన పేదింటి యువతులను మాయమాటలు చెప్పి డబ్బును ఎరగా చూపి, అంతేకాకుండా వాళ్ళు ఒకరోజు పూజలో కూర్చుంటే 50,000 రూపాయలు వారికి నగదు ఇస్తామని చెప్పేసి ఆశ చూపి వీళ్ళని సెక్యూర్ చేయడం జరిగింది.
మధ్యలో
దీనికి సంబంధించి ఈ యొక్క నాగేశ్వరరావు యొక్క సహచరుడైన నాగేంద్రబాబు సహాయంతో మీడియేటర్స్, మన నంద్యాల జిల్లాకు చెందిన మీడియేటర్స్ ద్వారా ఇద్దరు యువతులను సెక్యూర్ చేసుకొని గత మంగళవారం నుండి వారిని
శుక్రవారం.
పొన్నేకల్లు, చిలకలూరుపేటలో వారి యొక్క గృహాలలో రాత్రిపూట డబ్బులు ఆశ చూపి వారికి పూజలు చేయడం ప్రారంభించినారు. అంతేకాకుండా వాళ్ళ పట్ల అశ్లీలంగా, అసభ్యకరంగా లైంగిక దాడులకు కూడా ఈ వేధించడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళు దాన్ని అధిగమిస్తే వెంటనే వాళ్ళని ఆ ఇళ్లలో నిర్బంధించి నిన్న డబ్బులు ఇస్తామని చెప్పేసి పొన్నేకల్లుకు తీసుకొని పోతుండగా వారు దిశ కంట్రోల్ యాప్కి ఇచ్చిన సమాచారం మేరకు వెంటనే గౌరవనీయులు ఎస్పీ గారి ఆదేశాల మేరకు సిఐ గారు, ఎస్ఐ గారు మరియు వారి యొక్క సిబ్బందిపై రక్షించడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు 14వ తేదీ ఈ నాగేశ్వరరావు, తర్వాత రాధా, అరవింద, ఈ సునీలు, మిగతా సుమారు 12 మంది సభ్యులను అరెస్ట్ చేసి 2 వాహనాలను వారు ఉపయోగించిన 2 వాహనాలు హుండాయ్ మరియు ఎక్సెంట్ కార్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వారిని కోర్టులో హాజరు పెడతాము. దీంట్లో ఇంకా వచ్చేసి దర్యాప్తు ఉంది, కొంతమంది పరారులో ఉన్నారు. శాస్త్రీయ పద్ధతిలో నిశితంగా దర్యాప్తు చేసి మిగతా ముద్దాయిలను కూడా వచ్చేసి ఇమీడియట్గా అరెస్ట్ చేస్తాము. దయచేసి యువతలు ఆశకు లోనై ఏదో పూజ చేస్తే ఇమ్మీడియట్గా వచ్చేసి ఒకరోజు 50,000 రూపాయలు ఇస్తారని చెప్పేసి ఆశపోయి మోసపోవద్దు. వెంటనే దిశ యాప్ ద్వారా దిశ కంట్రోల్కి ఎవరైనా సమాచారం ఇస్తే ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. ఈ సకాలంలో స్పందించిన నల్లపాడు సిఐ శ్రీనివాసరావు గారు, ఎస్ఐ ఏడుకొండలు వారి యొక్క సిబ్బందిని గౌరవనీయులు ఎస్పీ గారు రివార్డులతో వాళ్ళని అభినందించడం జరిగింది. Thank you very much అండి.
సార్, అసలు ఈ పూజ చేయడానికి ఉద్దేశం ఏంటి సార్?
పూజ ఇతను యాక్చువల్గా ఈ నాగేశ్వరరావు వచ్చేసి మన వాటర్ పాయింట్లు చూస్తూ ఉంటాడు. అంటే ఈ మన టెంకాయ పెట్టి పళ్ళెంలో ఈ వాటర్ పాయింట్లు చూపిస్తూ ఉంటాడు. గత 10 సంవత్సరాల నుంచి ఇతను ఆ యొక్క వృత్తిని నమ్ముకొని ఉన్నాడు. ఈ మధ్య ఒక సుమారు this is first అనమాట. ఈ ఒక వారి యొక్క బృందమైన ఈ రవి, సునీలు, సురేషు, ఈ నాగేంద్ర బాబు వీళ్ళు వాళ్ళ యొక్క ఒక ఈ యొక్క నాణ్యాన్ని పెట్టి, అంటే భగవంతుడు దేవుడు ఉన్న నాణ్యాన్ని పెట్టి ఆ పూజ నీకు ఆ పవర్ ఉంది, నువ్వు చేస్తే మనము గుప్త నిధులు, మనకు అధిక బంగారము దొరుకుతుంది, డెఫినెట్గా మనము ఈ యొక్క దీంట్లో సక్సెస్ అవుతాము అని చెప్పేసి ఆశ చూపి, డబ్బులు ఆశ చూపి ఈ అరవింద, రాధ మిగతా ద్వారా వచ్చేసి ఇది ఈ యొక్క యాక్షన్ చేయడం జరిగిందండి.
అంటే గుప్త నిధులు ఎక్కడ ఉన్నాయని సార్ వాళ్ళ ఆలోచన?
ఇప్పుడు వాళ్ళు కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి. ఆ నాణ్యం పెట్టేసి పేపర్ మీద దానికి చుట్టూ చేరి వీళ్ళు పూజలు చేయడము, అది కదిలినట్టు, అది చూపించినట్లు అట్లాంటి కొన్ని జరుగుతున్నాయన్నమాట. అవి
రైస్ మిల్.
రైస్ పుల్లింగు ఆ టైపే. ఇతని కొంచెం దాంట్లో ఆల్రెడీ వచ్చేసి ఇతను వాటర్ పాయింట్లు, ఈ బావులు చూపే ఆ వృత్తి ఉంది కాబట్టి ఇతనికి సమ్ మ్యాజిక్ ఉంది, ఇతని దగ్గర మ్యాజిక్ ఉంది, నీకు శక్తి ఉంది అని చెప్పేసి కొన్ని వీడియోల ద్వారా, ఈ మన నెట్ ద్వారా కొన్ని వీడియోల ద్వారా డౌన్లోడ్ చేసుకొని వీళ్ళు ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, మన ఎస్ఐ గారు చూపిస్తారు. దాని ప్రకారంగా వాళ్ళు ఎట్లయినా సరే ఇది వీళ్ళని మనము దీన్ని సాధించాలని చెప్పేసి వాళ్ళ యొక్క ఒక మూఢనమ్మకం అన్నమాట. మూఢనమ్మకాలకు లోనై వీళ్ళు ఈ విధంగా ప్రయత్నిస్తున్నారు.
సార్, వీళ్ళు ఈ విధంగా చేయటం ఇదే మొదటిసారా, లేకపోతే ఇంతకుముందు ఎక్కడైనా చేశారా?
సార్ ఇప్పుడు ఎంత అరెస్ట్ అయింది, ఎంతమంది?
వీళ్ళ బాధితులు ఎవరన్నా ఉన్నారా?
This is first time అండి. అది కూడా విచారిస్తున్నాం మేము. మనము వచ్చేసి శాస్త్రీయంగా వారి యొక్క క్షుణ్ణంగా వారి యొక్క అన్ని మనము వనరుల్ని, తర్వాత విట్నెస్లని, తర్వాత శాస్త్రీయం కూడా మనం విచారిస్తున్నాం. డెఫినెట్గా ఇంకా దీంట్లో ఏదైనా ఉంటే మీకు ఫర్దర్గా ఇన్ఫార్మ్ చేస్తాం. మనము లైంగిక దాడి అండి, లైంగిక దాడి, తర్వాత ట్రాఫికింగు, ఏమంటే డబ్బులు ఆశ చూపి తీసుకురావడము, 354D, 354C, తర్వాత wrongful restraining into the house, తర్వాత వీళ్ళకి మాయమాటలు చెప్పి డబ్బులు ఎరజెప్పి మోసం చేయడం 417, 420, ఇంకా వచ్చేసి ఇతర సెక్షన్ల ద్వారా కూడా అందరి మీద కేసు నమోదు చేయడం జరిగింది.
సార్ తారా చౌదరి ఏదైతే ఉందో అరవింద అంటున్నారు, ఆ అమ్మాయి మీద సెక్రటరియట్లో ఉద్యోగాలు ఇప్పిస్తానని ఒక కేసులో కూడా ఉన్నట్టు తెలుస్తుంది.
వాళ్ళు
ఏ సార్?
అది మనము దర్యాప్తు చేస్తున్నామండి. ఈమె ప్రీవియస్గా మన లాడ్జ్ సెంటర్లో జోయా లూకాస్ దగ్గర ఒక బ్యూటీ పార్లర్ కూడా నడిపిందని చెప్పేసి ఈ భర్తతో వేరై గత 4-5 సంవత్సరాల నుంచి బ్యూటీ పార్లర్గా కూడా నడిపిందంట. అక్కడ కూడా నష్టపోయి ఎలాగైనా సరే వీళ్ళు మనము అప్పుల పాలైపోయినారు, అధిక మనం డబ్బు సంపాదించాలా, ఈజీ వేలో మనము అధిక డబ్బు సంపాదించాలని చెప్పేసి ఆ వ్యసనానికి లోనై వీళ్ళు ఈ విధంగా డైవర్ట్ చేస్తున్నారు.
సార్, 2-3 ప్రాంతాల పేర్లు వినపడుతున్నాయండి.
సార్ పూజారికి కాదు సార్, పూజారికేను
గుంటూరు, చిలకలూరుపేట ఇట్లా. సో వీళ్ళందరినీ తిప్పి తిప్పి అట్లా చేస్తున్నారా?
చిలకలూరుపేటకు చెందిన వాళ్ళు ఛానల్ నడిపే నిర్వాహకులు ఉన్నారంట.
లేకపోతే ఎట్లా? 2-3 ప్రాంతాల్లో ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎందుకు చేశారు?
అంటే వీళ్ళు వచ్చేసి యాక్చువల్గా ఈ నాగేశ్వరరావు యొక్క స్వగ్రామము పొన్నేకల్లు. అక్కడికి ఫస్ట్ వచ్చేసి వాళ్ళు గుంటూరులో దిగిన తర్వాత పొన్నేకల్లు వెళ్ళారు. అక్కడ వాళ్ళది చిన్న హౌసు, అక్కడ వాళ్ళకి సరి అయిన వసతులు లేవని చెప్పేసి వెంటనే చిలకలూరుపేటలోని పండరీపురానికి అక్కడ కూడా ఈ యొక్క పూజలు జరపడం జరిగిందండి. అక్కడ వసతులు ఉంటాయి, కొంచెం కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి చేయడం జరిగింది. వీళ్ళకి శుక్రవారం వచ్చేసి వీళ్ళు ఇమీడియట్గా వీళ్ళకి కొంచెము అర్థమైపోయి అనుమానం వచ్చి వెంటనే వీళ్ళు వచ్చి మాకు మా డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాం, మీ ఒక రోజు చెప్పారు, మీరు పూజలు వచ్చేసి 3 రోజుల నుంచి ఇచ్చేస్తున్నారు అని చెప్పి అనేటప్పటికీ వాళ్ళు నిర్బంధించి ఈరోజు మీకు డబ్బులు ఇస్తామని చెప్పేసి వాళ్ళు నిన్న వాళ్ళని పొన్నేకలు తీసుకుపోతుంటే వెంటనే మనకి ఆ దిశ యాప్ని వాళ్ళు యూస్ చేసుకొని అలర్ట్ చేయడం జరిగింది.
సార్ వీళ్ళిద్దరికి ఎలా పరిచయం సార్ అసలు?
సార్ డిఎస్పీ గారు, పూజలు దేనికోసం చేస్తున్నారు? అసలు ఎవరు లీడ్ చేశారు దీన్ని?
ఈ నాగేశ్వరరావు అండి, నాగేశ్వరరావు ఇతనికి ఈ ప్రీవియస్గా ఇతనికి కొంచెం వచ్చేసి నాలెడ్జ్ ఉంది. ఈ విధంగా వచ్చేసి ఈజీ వేలో మనము పూజలు చేసి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటే బంగారం వస్తుందని చెప్పేసి కొన్ని వీడియోస్ చూసి అతను ఇమీడియట్గా దానికి ఉత్తేజితుడై ఈ విధంగా చేయడం జరిగింది.
అంటే ఆమె పరిచయం
ఇవి కేవలము మూఢనమ్మకాలు, క్షుద్రశక్తులు, ఆ అపనమ్మకం మీదనే వచ్చేసి ఈ యాక్షన్ చేయడం జరిగింది. దయచేసి ఎవరు కూడా ఈ మూఢనమ్మకాలని వీటిని దయచేసి నమ్మవద్దు, మోసపోవద్దండి.
అరవింద్తో ఎలా పరిచయం అండి ఈ పూజారి నాగేశ్వరరావుకి?
ఈ అరవింద వచ్చేసి ఈ నాగేంద్ర బాబు అని చెప్పి ఉన్నాడు అతని డ్రైవరు. ఆ నాగేంద్ర బాబు ద్వారా వచ్చేసి ఈ అరవింద పరిచయం అండి.
సార్ మొత్తం ఎంతమంది అక్యూజ్డ్ ఇప్పుడు అరెస్ట్ ఎంత సార్?
మొత్తం 12 మందిని అరెస్ట్ చేయడం జరిగిందండి. ఇంకా కొంతమంది పరారులో ఉండారు. దీనికి కొంచెం లింక్ ఎవరెవరు ఉండారో అందరినీ కూడా మేము చట్ట ప్రకారం అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపడతాము. కఠినమైన శిక్ష పడేటట్టు చేస్తాం.
యువతలు ఎంతమంది ఉన్నారు సార్? యువతలు ఎంతమంది, ఏజ్ ఎలా ఉంది సార్?
ఇద్దరు.
ఇద్దరు యువతలండి, వారు నంద్యాలకు చెందిన వారండి.
సార్ 12 మంది అంటున్నారు, 5
మిగతా వారు ఉన్నారు, వాళ్ళని చూపిస్తాను మిగతా వాళ్ళని. ఎందుకంటే
సార్ ఈ సోషల్ మీడియా పాత్ర ఏమైనా ఉందా సార్?
కారణం ఏంటి?
సోషల్ మీడియా ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా ఆ అమ్మాయిలు మాట్లాడటం కానీ వీళ్ళు సోషల్ మీడియాలో పరిచయాలు ఉండటం కానీ ఏమైనా ఉందా సార్ కేసు మొత్తంలో?
అటు ఇంతవరకు ఆ యొక్క సమాచారము రాలేదండి.
సార్, జరిగిన ఇన్సిడెంట్ బట్టి చూస్తే ఇలాంటి బృందాలు కూడా గుంటూరులో ఉన్నట్టుగా అనుమానం వస్తుంది. దీని మీద మీరు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
మేము ఇటువంటి బృందాలు ఉంటే వెంటనే దిశ యాప్ని యూటిలైజ్ చేసుకోండి. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రవేశపెట్టిన ఈ దిశ యాప్ ద్వారా చాలామందిని సేవ్ చేశాము. దయచేసి ఈ యొక్క దిశ యాప్ని యూటిలైజ్ చేసుకోండి. వెంటనే పోలీసు స్పందించి వాళ్ళని రక్షిస్తారు. ఇటువంటి చర్యలకు పాల్పడిన వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటారు.
మీరు నిన్న జరిగింది అంటున్నారు, ఇది గత 10 రోజుల కిందట, వారం రోజుల కిందటే జరిగింది అనేది వచ్చిన కథనము. ఆ కథనం కరెక్టా మీరు చెప్పింది కరెక్టా?
లేదండి, ఇది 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 తెలియదు. ఇది జరిగి మాకు నిన్న రాబడిన సమాచారం వెంటనే అలర్ట్ అయ్యి మేము దీంట్లో దర్యాప్తు ప్రారంభించి అందరినీ అరెస్ట్ చేయడం జరిగింది సార్.
యువతలు అంటున్నారు కానీ బాలికలు అనేది ఒక ఆరోపణ.
లేదండి, all are majors, all are majors కాబట్టి యువతులు అంటున్నామండి. ప్లీజ్.
మరి వాళ్ళు వీళ్ళల్లో 12 మంది అన్నారు, మీరు 5గురిని ఎందుకు చెబుతున్నారు?
ఉన్నారు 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 all are there, all are there పరిస్థితి, ఆల్ are there.
కారణం
వాళ్ళకి దర్యాప్తు జరుగుతూ ఉంది, కొంచెం జరుగుతా. మీరు వెంటనే వచ్చారు కాబట్టి ఇమీడియట్ ప్రెస్ మీట్ అన్నారు కాబట్టి మనం జరుగుతాం
సార్ ఇప్పుడు ఆ నాణ్యం ఏంటి సార్ అది?
ఏమండి, దాని మీద మీకు చూపిస్తారు, వీడియో చూపిస్తారు.
ఆ నాణ్యం ఏంటి వాళ్ళ దగ్గర నాణ్యం?
దాని మీద లక్ష్మీ బొమ్మ, అది మొత్తం దేవుళ్ళ బొమ్మలు ఉంటాయి. అది సెంటర్లో పెట్టి వాడు దాన్నే మేము
ఆ మెటల్ ఏంటి సార్ అది? వెండా లేకపోతే ఏంటి మెటల్?
ఏది అది
వెండా బంగారం నాణ్యమా రాగి పిత్తల?
రాగి నాణ్యం అది వర్క్ చేస్తున్నామండి. దర్యాప్తు ఉంది. మీరు వెంటనే మన ప్రెస్ మీట్ వెళ్తే వాళ్ళని అరెస్ట్ చేసి వెంటనే పెట్టాం. ఇంకా దర్యాప్తు నడుస్తూ ఉంది, బృందాలు పోయి ఉన్నాయి. అవన్నీ మీకు తర్వాత ఫర్దర్గా మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
నాగేశ్వరరావు బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఎవరు సార్ అసలు మేజర్గా?
ఎవరండి
నాగేశ్వరరావు బ్యాక్గ్రౌండ్ ఎవరు ఇట్లా?
నాగేశ్వరరావుకి వీరే సునీల్, వీరు వచ్చేసి రవి, సురేషు, సునీలు, వీళ్ళంతా కొంతమంది పెదకాకానికి చెందిన వాళ్ళు ఉన్నారు, అంటూ ఉన్నారు. తప్పకుండా ఫర్దర్గా మీకు ఇన్ఫార్మ్ చేస్తాం. Thank you very much. నమస్తే.
సార్, హైవే మీద గత 5 రోజుల కిందట ఒక గొడవ జరిగింది. దానికి తోడుగా గతంలోనే మేము ఎస్పీ గారికి కూడా చెప్పున్నాం. ఎస్పీ గారికి డైరెక్ట్.